మీరు. నేను భార్య, ఒక్క నిమిషం, నేను ఇప్పుడు ఆరు మనిషికి డబ్బులు ఇచ్చుకోలేక నేను పకీర్ పాత్ర నేర్చుకున్నా. ఒల్లూరు వెంకటరామ చౌదరి గారిని చూసి, నేను అప్పుడు చిన్నవాడిని, ఆ క్యాసెట్ చూసి నేర్చుకున్నా సార్. నేను మాయల పకీర్ తప్ప ఏమి నటిస్తాడు అర్జున్ రావు అని అందరూ ఎగతాళి చేశారు నన్ను. సార్ మీరు వినాలి ఇప్పుడు, మఠంపల్లి బాబురావు గారు మీరు వినాలి. నేను ఆరు మనిషికి డబ్బులు ఇచ్చుకోలేక మాయల పకీర్ పాత్ర నేర్చుకున్నాను. మాయల పకీర్ పాత్ర తప్ప ఏం చేస్తాడు ఈ అర్జున్ రావు అని ఎగతాళి చేసినప్పుడు నాకెవరో మీలాంటి గురువు తలిగి మహిషాసుర మర్దన నాటకం నేర్చుకున్నాను. ఉభయ రాష్ట్రాల్లో మహిషాసుర మర్దన నాటకం ఆడాలంటే గుడివాడ వాళ్ళు ఆడతారు, ఆ తర్వాత నేను ఆడతాను సార్. ఆ నాటకం నంది నాటక పోటీకి ఇస్తే నంద్యాలలో నంది నాటక పోటీల్లో నంది అవార్డు వచ్చింది నాకు. ఆ నాటకానికి ప్రొడక్షన్ వచ్చింది నాకు. ఆ తర్వాత మహిషాసుర మర్దని దీని తప్ప ఏమంటా అంటే భక్త ప్రహ్లాద నేర్చుకున్నాను. భక్త ప్రహ్లాద నాటకంలో చిన్నపిల్లలకు నేర్పి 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 అందరికీ నేర్పటం వాడు ఎంతోడు అవుతాడు, నేర్పటం వాడు అవుతాడు, అట్లా నలుగురు నేర్పా నేను భక్త ప్రహ్లాద నాటకం. ఇప్పుడు పరమేశ్వర్ మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళ అబ్బాయికి నేర్పాను నేను. అది మూడో నాటకం సార్. నాలుగో నాటకం నర్తనశాల. ఈ మధ్య జగన్ నంది అవార్డ్స్ పెట్టినప్పుడు గుంటూరులో నర్తనశాల నాటకం ప్రదర్శించాను. దానికి మా ఆర్టిస్ట్కి వెంగమాంబ అనే ఆ సురభి ఆర్టిస్ట్కి నంది అవార్డు వచ్చింది నర్తనశాల నాటకం. ఇప్పుడు రేపు గుంటూరులో 2వ తారీఖు నర్తనశాల నాటకం ఉంది. ఈ మధ్యలో సీతారామ కళ్యాణం, వినాయక విజయం, చాలా నాటకాలు ఉన్నాయి సార్. సార్ ఇప్పుడు టైం వేస్ట్ ఎందుకు, ఆ నాటకాన్ని ప్రారంభించాలని కోరుకుంటాం. ధన్యవాదాలు సార్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మఠంపల్లి బాబు గారు అంటే మా బావగారు. ఈ ఏరియాలో ఎక్కడ నాటకం ఆడినా ఆయన రూమ్కి రావాల్సిందే, ఆయన వండితే మేము తినాల్సిందే. ఆయనే మాకు దిక్కు, ఆయనే మాకు దేవుడు.
కాదు, నీ సవతి చూడు నిన్ను ఏమంటుందో. నువ్వు కుక్కవట, కుక్కవి.
కుక్క కాదు.
సంగు, నాగుకి కోపం రాగలదు సుమా, నాగుకి కోపం రాగలదు.
వస్తే ఏమైంది?
ఈ కుక్క ఇప్పుడు అందాల రాణిగా మారుతుంది చూడవే.
ఏది చూపించు.
చూడు. శుద్ధ దేవత శిష్ట సార్వభౌమ పైశాచిక చక్రవర్తి పశువక్ష గజకర్ణ కిన కిన ధ్వంస యంత్ర సంహార ఏ వీర కాపాలి ఈ సునకాన్ని కల కల కలలాడే కలకములా తయారు చేయరా, తయారు చేయి. ఓం హైం క్లీం హం ఫట్ ఫట్ ఫట్.